హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. ఆస్ట్రేలియాలో ఉన్నప్పుడు Oranges చాలా వచ్చినాయి కదా. వచ్చినప్పుడు తిన్నాన్ని తిన్నాము, ఫ్రెండ్స్కి అందరికీ మరీ ఒకరొకరిని గుర్తుపెట్టుకొని మరీ అందరికీ కూడా ఇచ్చేసినాము. ఇంటికి ఎవరు వస్తే వాళ్ళకు కూడా అన్నీ ఇచ్చేసినాము. చాలా పండ్లు ఉంటే ఇక నేనేం చేసిన అంటే పండ్లని ఒలిసి మొత్తం పొట్టు లేకుండా అంతా ఫ్రీజ్ చేద్దామని చెప్పేసి అన్నీ ఇట్లా అన్నీ ఒలుస్తున్నా అండి. తొక్కలు తీసేసి లోపల వైట్ పొట్టు అదంతా తీసేసి జిప్లాక్ కవర్లలో వేసుకుంటున్నా ఇట్లా. నాకు ఓపిక ఉన్నంత వరకు అన్నీ అట్లా ఒలిసి పెట్టినండి. ఆ తెల్ల తెల్ల పొట్టు అనేది లేకుండా చేసి చాలా కవర్లే నింపేసిన. ఫ్రిడ్జ్లో జాగా ఉన్నంత వరకు అయితే నేను అన్నీ అట్లా కవర్లలో ముక్కలేసి ప్యాక్ చేసిన మొత్తము. చూస్తుంటే చక్కెర పిప్పర్మెంట్లు ఉంటాయి చూడు, అట్లా అనిపిస్తున్నాయి కవర్ల నుంచి చూస్తుంటే. అన్నీ అట్లా ప్యాక్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టినా అండి. అన్ సీజన్లో తినొచ్చు. ఇక్కడ ఆస్ట్రేలియాలో అయితే ప్రతి ఒక్కటి ఫ్రిడ్జ్ చేసి అమ్ముతారండి. చూసిండ్రా డోర్లో ఎట్లా కనిపిస్తున్నాయి పచ్చిమిరపకాయలు, కూరగాయలు అన్నీ కూడా అట్లా ఫ్రిడ్జ్ చేసినవి దొరుకుతాయి. నేను ఎందుకు చేయొద్దు Oranges అన్నీ ఇట్లా అన్నీ ఫ్రిడ్జ్ చేసి పెట్టిన.